బతుకమ్మ పండుగకు పోలికలు ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల పూల పండుగలు ఏమిటి అంటే, ముందుగా అయితే తెలంగాణలో బతుకమ్మ 9 రోజులు జరిగే పూల పండుగ ఇది. గౌరమ్మను పూలతో అలంకరించి పూజలు చేస్తారు. మహిళలంతా ఆటపాటలతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో కరం పండుగ భాద్రపద పౌర్ణమి నాడు జరుపుకుంటారు. కదంబ చెట్టు కొమ్మలు, ఆకులు, పూలు తెచ్చి పూజలు చేస్తారు. 9 రకాల విత్తనాలు ముందుగానే నాటడం అక్కడ సాంప్రదాయం. వివాహం జరగాలని యువతులు ఇందులో పాల్గొంటారు. ఉత్తరాఖండ్లో ఫూల్ దేయి అంటే వసంతం ప్రారంభంలో మార్చి ఏప్రిల్లో జరుపుకుంటారు. పిల్లలు పొలాల్లో ఉన్నటువంటి పూలు ఏరుకొని పెద్దలకు అందజేస్తారు. పెద్దలు బెల్లాన్ని పిల్లలకు కానుకగా ఇస్తారు. వసంతానికి స్వాగతం పలికే పండుగ ఇది. కేరళలో ఓనం ఆగస్టు సెప్టెంబర్లో 10 రోజులు జరుగుతుంది. పూలతో పూకెళి అంటే పూల రంగవల్లులు అంటే ముగ్గులు వేయడం ముఖ్య సాంప్రదాయం. కొత్త దుస్తులు, పిండి వంటలు, సాంప్రదాయ నృత్యాలతో ఉత్సవాలు జరుపుకుంటారు. రాజస్థాన్లో హరియాలీ తీజ్ శ్రావణ శుక్ల తదినాడు జరుపుకుంటారు. పార్వతీదేవిని పూల పల్లకిలో ఊరేగించడం జరుగుతుంది. మహిళలు పాటలు పాడుతూ పచ్చటి కొమ్మల చుట్టూ కూర్చుంటారు. ప్రకృతి ఆరాధన ప్రధానంగా ఉంటుంది. పంజాబ్, బీహార్, ఉత్తరాఖండ్లో కూడా జరుపుకుంటారు. మొత్తంగా చూసుకుంటే బతుకమ్మ తెలంగాణకు ప్రత్యేకమైన పూల పండగ అయినా ప్రకృతిని సత్కరించే పూలతో ఆనందం పంచుకునే పండుగలు దేశం నలుమూలల్లో వేరు వేరు రూపాల్లో కనిపిస్తాయి.